కమ్యూనిటీ భవనాల నిర్మాణానికి కృషి చేస్తానని మరియు డ్రైనేజీ నిర్మాణం చేపడతానని హామీ ఇస్తున్నారు. పందిళ్ళ గుర్తుపై ఓటు వేద్దాం. మన వెల్దండి సంతోష్ గారిని వారి మెజార్టీతో పందిళ్ళ గ్రామ సర్పంచ్ గా ఎన్నుకుందాం.
పందిళ్ళను నా సొంత ఖర్చులతో అభివృద్ధి చేయడానికి అత్యవసర పరిస్థితుల కోసం ఒక అంబులెన్స్ కొనిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాను. అలాగే పందిళ్ళ గ్రామంలోని ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి ప్రజలందరికీ మినరల్ వాటర్ ఫ్రీగా ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాను. అలాగే పందిళ్ళలో హమాలీ కార్మికులు కావచ్చు, తాపీ మేస్త్రి కార్మికులు కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, గౌడ గీత కళ్ళు గీత కార్మికులు కావచ్చు, వీళ్ళందరికీ ఫ్రీగా నా సొంత ఖర్చులతో ఇన్సూరెన్స్లు చేపిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాను. అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఉచిత కంప్యూటర్ శిక్షణా కేంద్రం ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా వాగ్దానం చేస్తున్నాను. అలాగే మన ఇంటరు మరియు డిగ్రీ మండల టాపర్లకు 20,000 ప్రోత్సాహం ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా వాగ్దానం చేస్తున్నాను. అలాగే గ్రామంలోని అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వారికి వైద్య ఖర్చుల నిమిత్తం 5,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా వాగ్దానం చేస్తున్నాను. అలాగే గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం 5 లక్షల రూపాయలు నా సొంత డబ్బులు ఖర్చు చేసి గ్రామ అభివృద్ధి కోసం పాటుపడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే పందిళ్ళ గ్రామంలో 2 విద్యాలయాలు ప్రైమరీ ఉంటే వాటిని ఒకదాన్ని అప్గ్రేడ్ చేసుకుంటూ 10th వరకు పొడిగిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే క్రీడా ప్రాంగణం, పిల్లలు యువకులు ఆడుకోవడానికి క్రీడా ప్రాంగణం లేదు. ఆ క్రీడా ప్రాంగణం ఒకటి పందిళ్ళ ఊళ్ళో యువకుల కోసం క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేస్తానని చెప్పి ఇది ప్రభుత్వ భాగస్వామ్యంతో చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే పందిళ్ళ గ్రామానికి రెండు ఫంక్షన్ హాళ్ళు ఏర్పాటు చేసి ప్రజలకు ఫ్రీగా ఫంక్షన్లు చేసుకోవడానికి ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బయటకు వెళ్తే 20,000 30,000 ఖర్చు అవుతుంది. ఒక ఫంక్షన్ చేసుకోవాలంటే ఫంక్షన్ హాల్లోకి వెళ్తే 20,000 30,000 ఖర్చు అవుతుంది. అది కాకుండా మన గ్రామంలోనే ఉచితంగా ఫంక్షన్ హాల్ ఉంటే ఏ ఖర్చులు లేకుండా ఫంక్షన్లు చేసుకోవచ్చు, ఖర్చు లేకుండా అదవుద్ది. ఈ సందర్భంగా నేను ఈ యొక్క వాగ్దానం చేస్తున్నాను. అలాగే పందిళ్ళ గ్రామ మహిళలకు ప్రతి ఒక్కరికి గ్యాస్ కనెక్షన్లు ఫ్రీ గ్యాస్ కనెక్షన్లు, ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇప్పిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే అన్ని కుల సంఘాలకు కమ్యూనిటీ హాళ్ళు నిర్మిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాను. ప్రతి కాలనీకి సీసీ రోడ్లు మరియు డ్రైనేజీలు ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ హామీలకు వస్తున్నాను. పందిళ్ళ గ్రామ ప్రజలంతా ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.